ఇప్పుడు ఒక ఫోటోగ్రాఫర్ ఉన్నారనుకోండి, ఆ ఫోటోగ్రాఫర్ ఇప్పుడు నేను ఇక్కడ నుంచున్నాను, ఆయన అక్కడ ఉన్నారు, ఆయన ఫోటో తీయాలనుకుంటున్నారు. నేను ఆయనకు అనుకూలంగా నేను ఉండను, ఆయనకు అనుకూలంగా నేను ఉండకపోవచ్చు, నేను ఇటు తిరగచ్చు అటు తిరగచ్చు, లైట్ సరిగ్గా ఉండకపోవచ్చు, లేకపోతే చాలా డార్క్ గా ఉండొచ్చు, ఆయనకు కావాల్సింది ఆయనకు రాకపోయి ఉండొచ్చు. అలా అని చెప్పి ఆయన కెమెరాని పక్కన పడేసి వెళ్ళిపోతారా? లేదు. ఏం చేస్తారు? He will change the lens. నేను ఆ యాంగిల్ మారుస్తాను, ఆ పొజిషన్ మారుస్తాను, ఆ చూసే దృష్టి మారుస్తాను అని ఆయన అక్కడ నిర్ణయం తీసుకుంటారు. కాబట్టే ఆయనకి కావాల్సింది ఆయనకి వస్తుంది. అలాగే మన జీవితంలో కూడా సిమిలర్లీ నీ ఏదైతే సిచ్యువేషన్ నువ్వు మార్చలేకపోతున్నావో, ఏదైతే సిచ్యువేషన్ నీకు బాధ కలిగిస్తుందో దాని వైపు నువ్వు చూసే దృష్టిని మార్చాలని నేను కోరుకుంటున్నాను. Get the best out of that. ఆ సిచ్యువేషన్ నుంచి, ఆ సమస్య నుంచి నేను ఏం నేర్చుకోవాలి, నేను ఏం తీసుకోవాలి, దాని నుంచి నాకు మంచి ఏం జరుగుతుంది, నేను ఏం నేర్చుకోవాలన్న ఒక విషయము మీరు గ్రహించాలి. ఆ విషయము మీరు గ్రహించాలంటే మీరు దాన్ని చూసే విధానము మార్చాలి.